కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యావాహిని ప్రచార రథాన్ని ఇల్లంతకుంట మండల విద్యాధికారి రాములు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయప్రకాష్, కె గోపి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలోనే చేరాలని, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందిస్తున్నామని, ప్రతి విద్యార్థికి 2 జతల దుస్తులు, షూస్, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, నాణ్యమైన మధ్యాహ్న భోజనం, అధునాతనమైనటువంటి విద్యా శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు, కంప్యూటర్ విద్య, సైన్స్ ల్యాబ్, బాలికలకు ఆత్మరక్షణ కొరకే కరాటే శిక్షణ ఇప్పిస్తున్నామని, ఇల్లంతకుంట పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు 100% ఉత్తీర్ణులయ్యారని కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను తీసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమాల్లో గ్రామ నాయకులు సురేందర్ రెడ్డి, రామ్ స్వరణ్ రెడ్డి, ఉపాధ్యాయులు సిహెచ్ వేణు, సత్యం, సమిరెడ్డి, అన్నపూర్ణ, వరలక్ష్మి, రామకృష్ణ, సుధాకర్, శంకర్, ఐలయ్య, సురేష్, పరమేష్, వీరస్వామి, సతీష్, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండలంలో ఈ రోజు నుంచి 5 రోజుల వరకు విద్యావాహిని అనే వాహనాన్ని ఈ బడిబాట కార్యక్రమంలో పెట్టి విద్యార్థుల సంఖ్య అడ్మిషన్ పెంచడానికి ప్రతి పాఠశాలలో ఈ విద్యావాహిని అనే వాహనము ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు ఇల్లంతకుంట హై స్కూల్ ఇల్లంతకుంట గ్రామంలో విద్యా వాహిని అనే వాహనం ద్వారా పిల్లలను ఎంకరేజ్మెంట్ చేయడానికి మన అడ్మిషన్ పెరిగే విధంగా మన జిల్లా కలెక్టర్ ప్రోగ్రాం దీన్ని ఉద్దేశించి ఈ వాహనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ప్రతి పాఠశాలలో 100% అడ్మిషన్ పెరిగిన అడ్మిషన్లు అందరు ఉపాధ్యాయులు మంచి నాణ్యమైన విద్యను అందిస్తారని కోరుకుంటూ ప్రతి పాఠశాలలో మనకు పిల్లలకు ఇచ్చే ఉచిత పథకాలు కావచ్చు, ఉచిత దుస్తులు కావచ్చు, ఉచిత పాఠ్యపుస్తకాలు కావచ్చు, ఇంకా గవర్నమెంట్ నుంచి అందించే ఏ కార్యక్రమైనా అందరికీ అందే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఇల్లంతకుంట మండల హై స్కూల్ పిఎంశ్రీ జెడ్పిహెచ్ఎస్ ఇల్లంతకుంట పాఠశాల పాఠశాల ఆవరణలో ఇల్లంతకుంట మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచే ఉద్దేశం కొరకి, ప్రభుత్వ పాఠశాలలకే విద్యార్థులందరినీ రప్పించడం కొరకి ఈరోజు మేము ప్రచార రథాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రచార రథంలో మరి మా ప్రభుత్వ పాఠశాలలో జరిగేటువంటి కార్యక్రమాలను వివరిస్తూ, ప్రభుత్వ పాఠశాలలో అడ్మిట్ అయితే, అడ్మిషన్స్ తీసుకుంటే పిల్లలకి ఏ విధమైనటువంటి విద్యను అందిస్తాము, ఏ విధంగా పిల్లల యొక్క బాగోగులు చూస్తాము, వాళ్ళ యొక్క ఉన్నతాభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తామనే విధంగా ప్రచారం చేసుకుంటూ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. పై అధికారులు మన గౌరవనీయుల జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, విద్యాశాఖ అధికారి గారి ఆదేశాల మేరకు ఈ ప్రచార రథాన్ని ఇల్లంతకుంట మండలంలో మరి తిప్పడం జరుగుతుంది. విద్యార్థులను మరి పేరెంట్స్ని చైతన్యవంతం చేసి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే విధంగా మేము కృషి చేయాలని నిర్ణయించుకొని ఈ ప్రచార రథాన్ని ప్రారంభిస్తున్నాం.
ప్రజావాహిని ప్రచార రథాన్ని మన ఇల్లంతకుంట గ్రామంలో తిప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మన పాఠశాలలో తప్పక పిల్లలను చేర్పించగలరని కోరుకుంటున్నాను. మా పాఠశాలలో ఉచిత పాఠ్య పుస్తకాలు, మరి ఉచిత దుస్తులు, అనేక రకాల వసతులు కలవు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఊర్లో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా పాఠశాలలో చేర్పించే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
వేల వేల ఖర్చులతో దూరభారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉండేదే గుర్తు. ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ప్రమాదాల అంచున ఆ పయనం మొదలొద్దు.
ఈరోజు ఇల్లంతకుంట మండలం మొత్తం
పద పద పాఠ్య పుస్తకాలు, యూనిఫారములు, మధ్యాహ్న భోజనాలు, పౌష్టిక ఆహారం గుడ్డు 3 రోజులు, పౌష్టిక ఆహారం గుడ్డు 3 రోజులు, వినోదాలతో పాఠం వివరించేది. పద పద అలరి పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి.
స్లోగన్స్ ఏం లేవా సార్ దీనికి?
పూర్తి చేసి సర్కారు బడులలో చదువు చెప్పుచున్నారు. పద పద అరే పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి.
ఇదే హైలైట్ వస్తుంది.
ఎంఆర్సీ రావాలి మేము.
వస్తే వస్తే.
ఆటపాటల మాటలతోటి చక్కనైన చదువులు, అర్హత కలిగిన గురువులచే విద్యా బోధన అందించు విద్యా.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో విద్యావాహిని ప్రచార రథం మన ఇల్లంతకుంట ఎంఈఓ గారి ఆధ్వర్యంలో ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ మండలంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలలో ప్రతి గ్రామంలో ఈ విద్యావాహిని ప్రచార రథం ప్రతి గ్రామానికి వెళ్తుంది. ఈ రోజుకెళ్ళి స్కూల్ బళ్ళు ప్రారంభం అయ్యే రోజు వరకు అన్ని ఊళ్ళల్లో గ్రామాలలో కవర్ చేసుకొని ప్రతి ఇంటికి ప్రతి తల్లిదండ్రులను కలిసి వారు ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే విధంగా ఎంఈఓ గారి ఆధ్వర్యంలో ఈ మండలంలో ఎనలేని కృషి చేస్తున్న ఇల్లంతకుంట ఎంఈఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేస్తే వారు ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా ప్రైవేట్ పాఠశాలలో వేలాది లక్షలాది ఫీజులు కట్టకుండా ప్రభుత్వ పాఠశాలలో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియంతో సహా ప్రవేశపెట్టడం జరిగింది ప్రభుత్వం. కనుక విద్యార్థులు మరియు తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించుకొని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయ్యి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం.
స్కూళ్ళకు పిల్లలందరినీ చేర్చాలని టీచర్లందరూ ఇల్లు తిరుగుతూ వాళ్ళ పిల్లలను గవర్నమెంట్ స్కూల్కు తప్పకుండా తోలండి. ఎందుకంటే మేమందరం బీఈడీ చేసి ట్రైనింగ్ చేసి అన్ని విధాలుగా గవర్నమెంట్ చెప్పిన విధంగా చదువు చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు మన స్కూల్లో ఇల్లంతకుంట స్కూల్లో 100కు 100% 10th class batch pass అయింది. అందులో మెరిట్ మనకు 524 మార్కులు వచ్చినాయి. కాబట్టి మన పోటీతత్వం అన్నది మన ఇల్లంతకుంట స్కూలు మొదటి నుండి ఫస్ట్ ఉన్నది.
ఈ ఏరియాలనే జమ్మికుంట, ఇల్లంతకుంట ఈ మండలాలు కలిసి ఉన్నప్పుడే ఇల్లంతకుంట స్కూల్ అన్నది డిస్టిక్ వరకు పోయిన రోజులున్నాయి. స్కూల్ ఆటలు కానీ, బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ వివిధ రంగాల్లో ప్రత్యేకంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు పిల్లలు మన ఇల్లంతకుంట హై స్కూల్లో పిల్లలందరూ చేరగలరని కోరుతూ, ఎందుకంటే.